ఏంద్ర ప్రసాద్ ఇట్లా వచ్చా?
తర్వాత మంచి టిఫిన్ అయిపోయింది కదా.
ఇప్పుడు కాదు కానీ సాయంత్రం నువ్వు ఎన్నింటి రమ్మంటే అన్నింటికి వస్తా. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము. నీ బాధ ఏంది చెప్పు, నాకు అర్థం కాదు.
అవును,
చెప్పొచ్చు కదా, నాకు పెళ్లి చేసుకోవాలనుందిరా అని.
ఇప్పుడు చెప్తున్నా కదా.
ఫ్రెండ్ ఒక లీగల్ అడ్వైజర్ ఉన్నాడు. నువ్వు నాకన్నా ఒక వయసులో పెద్దాడు అయినా కూడా నీకు చెప్తున్నా విను.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
వెంకట్రావు గారు పంపించారు మీ ఫ్రెండ్.
అవునండి.
నా పేరు రాళ్ల బండి.
సార్.
నేను కొద్దిగా legal, financial, stock market, films దాంట్లో కన్సల్టెన్స్గా చేస్తున్నాను. సరే, మీకు ఏదో అడ్వైస్ కావాలి అని అడిగారు.
సార్,
సో ఆ విషయం మాట్లాడడానికి వచ్చాను.
నిజంగానే నాకు మంచి అడ్వైజ్ కావాలండి.
చెప్పండి.
ఎందుకంటే ఈ దినాల్లో
ఉమ్,
మనం ఇమీడియట్గా ఏదన్నా యాక్షన్ తీసుకుంటే రియాక్షన్స్ పెరుగుంటున్నాయి.
ఉమ్, అవును అవును అవును, వాస్తవం.
అందులో పర్టికులర్గా మ్యారేజ్ విషయంలో కొంచెం ఆలోచించి అందులో మీలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గర పోయి అడ్వైస్ తీసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను వెంకటరావుతో చెప్పాను.
యా యా, తప్పకుండా. యా.
వాళ్ళు మీ దగ్గరికి నన్ను పంపడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఓకే,
కాబట్టి మీరు నాకు మంచి అడ్వైజ్ ఇవ్వండి.
తప్పకుండా అండి. ఆయన చెప్పారు నా ఆఫీస్కి మిమ్మల్ని పంపిస్తాను, కానీ మరి ఏజ్డ్ పర్సన్ అని నేనే వచ్చాను మీ దగ్గరికి. సో విషయం ఏంటంటే, మీరు అమ్మాయిని చూసుకున్నారా, ఫైనల్ అయిందా, లేకపోతే అది కూడా మీకు ఏమైనా రిఫర్ చేయమంటారా?
ఒక మంచి అమ్మాయిని మీరు చూడగలగాలి.
తప్పకుండా అండి. నా క్లయింట్స్లో విడోవర్ ఉన్నారు. మీ ఏజ్ ఎంత అండి?
మా ఏజ్ 65 అండి.
65. ఆవిడకి కూడా అంతే, 58 ఎంత ఉంటుంది, ఏజ్ కూడా సరిపోతుంది. సో బిఫోర్ that నేను ఒక 2-3 క్వశ్చన్లు అడుగుతాను.
చెప్పండి.
అంటే లీగల్ కాబట్టి ఆ విధంగా మీ ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఎలా ఉంది?
అడగాలి. అవును.
అంటే మీకు మీ పేరు మీద ఆస్తులు ఉన్నాయా? మీ రెగ్యులర్ ఇన్కమ్ ఏంటి చెప్తారా?
నాకు వాస్తవానికి నేను రిటైర్డ్ ఎంప్లాయీనండి. నాకు పెన్షన్ ఉంది.
అచ్చా, వెరీ గుడ్,
తర్వాత ఉండడానికి 2 రూమ్ల ఇల్లు ఉంది.
వెరీ గుడ్.
అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఉన్నదంతా మా అబ్బాయి పేరు మీదనే ఉన్నది.
అచ్చా అచ్చా, ఓకే.
కాబట్టి అది నాదని చెప్పుకోలేను. నాకు ఉన్నది మాత్రం పెన్షను 2 BHK 3 BHK house ఉంది, అంతే, అంతవరకే ఉంది.
House, flat. Okay okay.
సరేనండి, అయితే నేను ఏం చేస్తానంటే ఆ రెఫరెన్స్, ఆ క్యాండిడేట్ ఉన్నారు, మీ నెంబర్ ఇచ్చి పంపిస్తాను. మీరు కూడా చూడండి. చూసి నచ్చి ఎవ్రీథింగ్ మీ వేవ్లెంత్స్ మ్యాచ్ అయ్యి ముందుకు వెళ్దాం అన్నప్పుడు మీరు ప్రొసీడ్ అవ్వండి. నాతో కూడా చెప్పండి, మనం ఫర్దర్గా ఎట్లా చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నవడేస్ మీకు తెలుసు కదా, యంగ్ జనరేషన్ ఎలా ఉంది. యంగ్ పీపుల్ అంతా లివింగ్ ఇన్ రిలేషన్ ఉన్నారు.
అవునవును. రిలేషన్షిప్లో
సో ఇప్పుడు ఏజ్డ్ పర్సన్స్ మ్యారేజ్ అనేటప్పటికి వాళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క థాట్ ఉంటుంది. సో ఏది కరెక్ట్ అనేది మనం చెప్పే పరిస్థితి లేదు. అండ్ ఇప్పుడు టైం కూడా ఎట్లా ఉందో మీరు చూస్తున్నారు. బాగున్నావా అని ఎవరైనా అంటే అదొక పెద్ద తప్పు అయిపోయేటట్టుంది.
<laughs>
ఇది reality. So everybody got their own problems. సరే, వరల్డ్ మొత్తం చూస్తే ఫైనాన్స్ మార్కెట్ లేదు, ఇక్కడ రియల్ ఎస్టేట్ లేదు, మన ఇండియా వరల్డ్ మొత్తం రష్యన్ గ్రిప్లో ఉంది. రేపు అనేది ఏం జరుగుతుందో నోబడి నోస్. అట్లాంటి సిచ్యువేషన్లో మనం చేసే ప్రతి పని కొద్దిగా ఆలోచించి చేస్తే మనకి సేఫ్, ఎదుటి వాళ్ళకి సేఫ్.
మా
సో మీరు లీగల్గా ఏమైనా జాగ్రత్తలు తీసుకోదలుచుకున్నారా? ఎందుకంటే మీ దగ్గర అసెట్స్ లేవు కాబట్టి ఇంకేం ప్రాబ్లం లేదు.
అవును.
సో మీరు మ్యారేజ్ లివింగ్ వెళ్తారా లేకపోతే అఫీషియల్గా వెళ్తారా ఏంటి?
లివింగ్ రిలేషన్షిప్లో కొంచెం స్వేచ్ఛ ఉంటుంది.
అవును.
ఎలాంటి స్వేచ్ఛ ఉంటుందంటే కలిసి ఉంటే ఉండవచ్చు, ఉన్న తర్వాత మంచిగా అనుకుంటే పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకొని మంచిగా బతకవచ్చు.
అవును. అవును. అవును.
కానీ ఒకటేసారి పెళ్లి చేసుకున్నాం అనుకో, దాని తర్వాత అనేక సమస్యలు వస్తాయి.
అవును. అవును.
ఆ సమస్యలతోటి చాలామంది అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు.
వాస్తవమే. కానీ ఇప్పుడు 30 ఏళ్ళు 35 ఏళ్ళ వాళ్ళు లివింగ్ ఇన్ నుండి ఒక 5 ఏళ్ళు చూసి పెళ్లి చేసుకుంటే ఓకే. కానీ మీరు ఆల్రెడీ 65. సో 65 నుండి మళ్ళీ ఇంకొక అంటే అది ఉండి మళ్ళీ చూసి మీరు మ్యారేజ్ చేసుకుంటా అంటే ఏజ్ గ్యాప్ ఎక్కువ అయిపోతుంది, మీకు టైం ఎక్కువ అయిపోతుంది కదా.
ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో రిలేషన్షిప్ గట్టిగా ఉన్నాయనుకోండి, ఆమె కూడా నా సంబంధంతో ఆమె తృప్తిగా ఉన్నదనుకోండి, అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఇక్కడ ఏమైతే ఇయ్యాలి రేపు ప్రేమించే మొగుడు దొరుకుతాడు ఆడవాళ్ళకు.
అవును.
నేను ప్రేమిస్తా, పెళ్లి చేసుకుంటా అంటే అయిపోతుంది కదా.
అవును. కరెక్ట్. అవును. సో అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైతే నా లింక్స్లో నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకున్న వాళ్ళలో కూడా ఏంటంటే ఇట్లా ఏజ్డ్ మ్యారేజ్, ఏజ్ అయిపోయి ఇంకా మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు లీగల్గానే వెళ్ళదలుచుకున్నారు. వాళ్ళకి ఎందుకంటే ఇట్లాంటివి మనం చెప్పలేము కూడా. సో మీరు మ్యారేజ్కి ప్రిపేర్ ఉన్నాను అంటే అది ఎట్లాగో మీకు సబ్ రిజిస్టర్లో మ్యారేజ్ చేసుకుంటారు. సో that ఏంటంటే మీకు అంత లీగల్గా ఉంటుంది, వాళ్ళకు కూడా కొద్దిగా సేఫ్టీ ఉంటుంది, మీ తరఫున కూడా మీకు సేఫ్టీ.
ఇప్పుడు
ఎందుకంటే మీ పెద్దగా అసెట్స్ ఏం లేవు కాబట్టి, మీకు వచ్చేది పెన్షనే కాబట్టి. సో
ఇప్పుడు కలిసి కొంతకాలం ఉన్న తర్వాత
అవును.
ఆమె నాకు ఏమైనా అవుతుంది, నేను కూడా ఆమెకి ఏమైనా అయిపోతా.
అవును, వాస్తవం.
అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటే అయిపోద్ది కదా.
అవును.
కాబట్టి అల్టిమేట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది.
అవును.
అట్లా జరిగింది అనుకో, అదే నిజమైన ప్రేమ నా ఉద్దేశంలో.
వాస్తవం. అవును.
ఇప్పుడు ఇవాళ రేపు పెళ్లి చేసుకుంటున్నారు, విడిపోతున్నారు.
అవును.
ఆ?
అవును.
ఎంత విడిపోతున్నారు అంటే, మొన్న మా మిత్రుడు వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అంటే, చేసుకొని ఏం చేయాలి, 80% డైవర్స్ అయిపోతున్నాయి.
డైవర్స్. అవును.
మళ్ళీ ఇలా చేసుకోవాలి, రేపు డైవర్స్ పోవాలి.
అవును.
అలా అంటప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో కొంతకాలం ఉండి ఇద్దరు సంతోషపడి సంతోషంగా పెళ్లి చేసుకుంటే హాయిగా ఉంటుంది కదా.
అవును. అవును. అది కరెక్ట్.
అట్లా చేద్దాం అనుకుంటున్నాను కూడా.
అట్లనే చేయండి, బెస్ట్ థింగ్. ఎందుకంటే నేను రిఫరెన్స్ ఇస్తాను, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మీరు చూడండి ఫస్ట్.
నాకు బయట కావాలండి.
అన్ని ఇస్తారు. వాళ్ళు వస్తారు, కలుస్తారు, బయట ఇస్తారు, అన్ని చేస్తారు. మీకు ఫుల్లీ సాటిస్ఫై అయ్యి "Yes, I want, I can go ahead" అన్నప్పుడు అప్పుడు కమిట్ అవ్వండి.
ఇప్పుడు అమ్మాయి బయట చూసిన తర్వాత ఆమె ఎడ్యుకేషను, ఇతర వివరాలు తెలిసిపోతాయి.
అవును.
కానీ ఆమె ఇంటర్నల్గా ఏంటిది తెలియదు కదా.
తెలీదు.
కాబట్టి ఇంటర్నల్గా ఆమె ఎలా సాంప్రదాయంగా ఉంటుందా, ఫ్రెండ్లీగా ఉంటుందా?
నాకు తెలిసి సాంప్రదాయంగా ఉంటది.
పోయే మాట చిన్న మాట. ఇప్పుడు నా గత చరిత్రలో మా ఆవిడ ఉండేది. ఆమెను మర్చిపోలేకపోతున్నా.
ఓకే.
ఆమెను మర్చిపోవాలంటే నాకు తోడు అవసరం.
అవును, వాస్తవం.
కాబట్టి ఆ తోడు మంచిగా ఉంటే బాగుంటుంది.
అవును.
అలాంటి తోడును మీరు నాకు చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. ఓకే సార్, నేను బయలుదేరుతాను.
Thank you very much sir.
Okay.
చాలా thanks, మీరు చాలా దూరం నుంచి వచ్చారు.
అవునండి.
Sir, thank you sir.
Okay.